హాయ్ ఫ్రెండ్స్, మన ఏపీలో అసెంబ్లీ రిజల్ట్స్ గురించి మనందరికీ తెలిసిన విషయమే. సో కూటమి ప్రభుత్వము ఆల్మోస్ట్ నూట అరవై ఐదు స్థానాలను అయితే కైవసం చేసుకునింది. సో జనసేన, టీడీపీ అలాగే బీజేపీ ప్రభుత్వం అయితే సో కూటమిగా ఏర్పడి ఈ స్థానాలను అయితే కైవసం చేసుకున్నారండి. సో మనకు మొత్తం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట అరవై ఐదు అయితే గెలుచుకున్నారు. సో అలాగే దీనికి సంబంధించి మనకు తొమ్మిదో తేదీ అయితే మన చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మనకు super 6 గురించి ఆల్రెడీ మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. సో కంపల్సరీగా ఏవైతే పథకాలు అయితే మనము ప్రవేశపెడుతున్నామో అవైతే తొందరలో అమలు చేస్తాము. అలాగే మనకు తొమ్మిదో తేదీ దీనికి సంబంధించి వేటిపైన మొదటి సంతకం చేస్తారు, అలాగే ఏ పథకాన్ని అయితే మొదటగా ప్రారంభించడం అయితే జరుగుతుంది అనే వివరాలు కూడా అయితే వస్తాయి. సో ప్రస్తుతానికి మనకు సూపర్ సిక్స్లో ఏమైతే ఉన్నాయి, సో ఆ పథకాలకి స్కీమ్స్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఎవరైతే మన వీడియో చూస్తున్నారో జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మన ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. సో ఇక్కడ మనం గమనించినట్టయితే మహిళలకు ఆర్థిక చేయూత, నెక్స్ట్ వచ్చేసి మూడు ఉచిత సిలిండర్లు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు అయితే ప్రతి మహిళలకు బ్యాంకు ఖాతాలు అయితే జమ చేస్తారండి. అలాగే మనకు ప్రతి ఏటా చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల రూపాయలు అయితే ప్రభుత్వం నుంచి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే జమ చేస్తారు. సో దీనికి డైరెక్ట్గా అర్హుల్ని గుర్తించి వాళ్ళకైతే బ్యాంక్ అకౌంట్లు అయితే జమ చేస్తారండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఉచిత సిలిండర్లు. సో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి మూడు ఉచిత సిలిండర్లు అయితే ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే సూపర్ సిక్స్లో కీలక హామీ ఇచ్చారు. సగటు ఒక్కో కుటుంబానికి ఏడాది ఆరు సిలిండర్లు వినియోగిస్తారు, అందులో సగం ఉచితం అనే హామీ పేద మధ్య తరగతి వర్గాలపై ప్రభావితం చూపింది. సో ఇక్కడ మనం చూసుకుంటే సో మూడు సిలిండర్లు అయితే ప్రతి ఏడాది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ సూపర్ సిక్స్లో మరికొన్ని పథకాల గురించి కూడా చూద్దాము. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి ఉపాధి నిరుద్యోగ వృత్తి. సో ఇక్కడ మనకు అధికారంలో వచ్చిన ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, ఉద్యోగం లభించే వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలైతే ఇస్తామని చెప్పేసి ఈ super 6 కింద హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో జనరల్గా చూసుకుంటే ఈ స్కీమ్ అన్న స్టార్ట్ చేస్తే చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మన ఏపీలో చాలామంది ఉన్నారండి. సో బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, డిగ్రీ కానీ, అలాగే పీజీ కోర్సెస్ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు. సో ఆల్మోస్ట్ బయట లైక్ మనకు ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ అక్కడ వెళ్ళి ట్రై చేసుకుంటున్నారు. సో ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఎలాంటి రిసోర్స్ రిసోర్స్ అయితే లేవు. ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సో చాలా తక్కువ ఉన్నాయి. వాటినా డెవలప్ చేస్తే ఆల్మోస్ట్ అందరికీ మన స్టేట్లోనే జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ స్కీమ్ ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి జాబ్స్ వచ్చే వరకు సో మూడు వేల రూపాయలు అయితే వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేస్తారని చెప్పేసి కూడా ఈ పథకం ద్వారా చెప్తున్నారు. సో చూద్దాము దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారు, అలాగే దీన్ని ఏ విధంగా అర్హులను గుర్తిస్తారు అనేది చెప్పి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో నెక్స్ట్ స్కీమ్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకు విద్యార్థులకు సంబంధించింది. సో మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే కాన్సెప్ట్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ తల్లుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు కదా. సో అలాగే మనకు ఇక్కడ స్కీమ్ వచ్చేసి తల్లికి వందనం పేరిట ఎవరైతే స్కూల్స్కి వెళ్తున్నారో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఏటా జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా ఈ పథకం ద్వారా తెలుపుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఉచిత ప్రయాణం భారీ హిట్. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చెప్పేసి హామీ ఇవ్వడం అయితే జరుగుతుంది జరిగింది. సో ఇది కూడా మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అనేది అయితే ఇంకా అప్డేట్ రాలేదు. అలాగే మనకు దీని యొక్క డిస్టెన్స్ ఏంటి, ఎంతవరకు మనకు ఏపీ వరకు ఎక్కడైనా తిరగొచ్చో, అలాగే జిల్లాల వారీగా ఎలాంటి పరిమితులు ఉన్నాయి, అలాగే దీనికి అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు, దీనికి సంబంధించిన నియమ నిబంధనల గురించి కూడా మనం త్వరలో అయితే అప్డేట్ చేస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి రైతులకు సంబంధించిందండి. ఇక్కడ మనం గమనించినట్టయితే రైతులకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పేసి సూపర్ సిక్స్లో హామీ ఇవ్వడం జరిగింది. సో గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది. ఇంకా చంద్రబాబు అదనంగా ఆరు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే మనకు రైతులకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళని గుర్తించి ఈ పథకం ద్వారా అదనంగా ఆరు వేల ఐదు వందలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా ఈ హామీ ద్వారా చెప్తున్నారండి. సో ఇదండి మనకు super six పథకాలకి సంబంధించిన ఇన్ఫర్మేషను. అలాగే ఈ పథకాలని మనకు తొమ్మిదో తేదీ అంటే ఈ నెల ఇంకా త్రీ డేస్ అయితే ఉంది. సో త్రీ డేస్లో మనకు దీనికి సంబంధించి ఇంకా క్లియర్గా క్లారిటీ అయితే వస్తుంది. వచ్చేసి పథకాల వైజ్గా సో ఏ విధంగా అర్హులను గుర్తిస్తారు అనే దాని గురించి కూడా చాలామందికి డౌట్ ఉంది. సో మనకు క్లియర్ ఐడియా అయితే త్వరలో అయితే వస్తుందండి. సో మీకు ఈ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మన ఛానల్లో అయితే నేను అప్డేట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి, మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. సో నెక్స్ట్ అప్డేట్లో తప్పకుండా మనము ఇంకొన్ని మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.